Jyothi Kitchenకి స్వాగతం అండి. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీ అయిన రోడ్డు పక్కన దాబాల్లోనూ హోటల్లోనూ తయారు చేసే దాబా స్టైల్ పన్నీర్ కర్రీని అంతే టేస్టీగా అంతే ఈజీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో మనం ఇప్పుడు చూద్దామండి. దీనికోసం స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకోండి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ కప్పు ఆయిల్ వేసుకోండి. ఇందులో ఆయిల్ అనేది ఖచ్చితంగా ఎక్కువే పడుతుందండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నాలుగు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా స్లైసులుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఎనిమిది తొమ్మిది నిమిషాలు ఖచ్చితంగా పడుతుందండి టైం అనేది. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి కదా, అంత టైం అనేది ఖచ్చితంగా పడుతుంది. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక వెల్లుల్లిపాయను తీసుకుని పైన పొట్టు అంతా తీసేసి ఆ వెల్లుల్లి రెబ్బల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ ఆయిల్లోనే వేయించుకోండి. ఇవి కూడా కలర్ మారే వరకు వేయించుకోండి. కలర్ మారిన తర్వాత ఇవి కూడా ఆనియన్స్ వేయించిన ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ ఉంది కదండి, ఈ ఆయిల్ని అలా ఉంచేసేయండి. ఇప్పుడు మనము ఒక మిక్సీ జార్ తీసుకుందాము. ఆ మిక్సీ జార్లో చల్లారిన ఈ ఆనియన్స్, ఈ వెల్లుల్లి వేసి వాటర్ అనేది ఏమీ వేయకుండా గ్రైండ్ చేసుకోండి. వాటర్ వేయకూడదండి, గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసాం కదా. వీటిని వేరొక సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. ఈ పేస్ట్ అయింది కదా, దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు మనము అదే జార్లో రెండు మీడియం సైజు టమోటాలు తీసుకోండి. టమోటాలు తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో కూడా వాటర్ ఏమీ వేయకుండా గ్రైండ్ చేసుకోండి. ప్యూరీలాగా చేసుకోండి. చూడండి, ఇలా చేసాం కదా. ఇప్పుడు వీటిని పక్కనుంచుకోండి. ఇందాక మనము ఆయిల్ ఉంది కదా, మళ్ళీ స్టవ్ వెలిగించుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక నల్లది యాలుక చితగ్గొట్టి వేసుకోండి. అలాగే కొంచెం దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసుకుని వేయించుకోండి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి వేయించుకోండి. ఇవి ఖచ్చితంగా వెయ్యాలండి, వేసుకోండి. ఇవి దోరగా వేగిన తర్వాత మనము ప్యూరీ ఉంది కదా, టమాటా ప్యూరీ చేసుకున్నాం కదా, ఆ టమాటా ప్యూరీని ఇందులో వేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోండి.
ఆయిల్ అనేది పైకి తేలాలండి, గుర్తుపెట్టుకోండి. ఆయిల్ పైకి తేలిన తర్వాత మనము ఆనియన్స్ పేస్ట్ ఉంది కదా, ఆనియన్స్ వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా మనం ఇప్పుడు వేసేయాలండి. గుర్తుపెట్టుకోండి, టమాటా ప్యూరీ వేగిన తర్వాత ఆయిల్ పైకి తేలిన తర్వాతే ఈ ఆనియన్స్ పేస్ట్ వేసుకోవాలండి. ఈ ఆనియన్స్ పేస్ట్ వేసుకుని మొత్తం అంతా బాగా కలిగి తిప్పుకుని ఇది కూడా ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు మనము తురిమిన అల్లం ముక్కలు, ఒక ఇంచి అల్లం ముక్కల్ని, తురిమిన అల్లం ముక్కల్ని కూడా ఇందులో వేసుకుని బాగా కలుపుకుని ఆయిల్ పైకి వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇది కూడా ఇంకొక రెండు నిమిషాలు ఖచ్చితంగా పడుతుందండి. మూత పెట్టేసేయండి. మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్ మీద రెండు నిమిషాలు కుక్ చేసుకున్నారనుకోండి. చూడండి, ఆయిల్ అనేది పైకి తేలింది కదా. ఇప్పుడు మనము ఒక స్పూను ధనియాల పొడి, అలాగే ఒక స్పూను జీలకర్ర పొడి, అలాగే ఒక స్పూను గరం మసాలా వేసుకోండి. వేసుకుని ఈ మసాలాలన్నీ బాగా కలిసేట్టుగా కలుపుకోండి. కలుపుకొని ఒక నిమిషం పాటు వేయించుకోండి. చూడండి, ఆయిల్ అనేది పైకి తేలింది కదా మనకి. ఇప్పుడు ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసేయండి. స్టవ్ ఆపేసేసి రెండు మూడు టేబుల్ స్పూన్లు ఫ్రెష్ పెరుగు వేసుకోండి. పెరుగు వేసినప్పుడు స్టవ్ ఆపేయండి, లేకపోతే విరిగిపోతుందండి పెరుగు అంతా. ఖచ్చితంగా స్టవ్ ఆపేసి మీరు ఈ పెరుగు వేసుకుని మొత్తం అంతా బాగా కలుపుకోండి. పెరుగు అంతా కూడా మిక్స్ అయ్యేట్టుగా కలుపుకోండి. కలిపిన తర్వాత అప్పుడు స్టవ్ మళ్ళీ వెలిగించుకుని మూత పెట్టుకోండి. మూత పెట్టేసి ఇంకొక రెండు నిమిషాలు కుక్ చేసుకోండి. చూడండి, ఇది కూడా ఆయిల్ అనేది చక్కగా పైకి వచ్చింది కదా, బాగా వేగిపోయింది. ఇప్పుడు మనము వాటర్ వేద్దామండి. ఒక కప్పు వాటర్ వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుంటున్నాము. అలాగే కారం అయితే నాలుగు టేబుల్ స్పూన్లు వేస్తున్నానండి. నేను వేసే కారం అంత మంట ఉండదు, అందుకని నేను నాలుగు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. మీరు వాడే కారం మీకు ఐడియా ఉంటుంది కదా, దాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు ఈ ఉప్పు కారం వేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలిగి తిప్పుకోండి. కలిగి తిప్పుకొని ఇది కూడా మనకి ఆయిల్ పైకి వచ్చే వరకు కుక్ చేసుకోండి. రెండు నిమిషాలు చేసుకుంటే ఆయిల్ పైకి వచ్చేస్తుంది. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనేనండి. చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు మనము రెండు వందల గ్రాముల పన్నీర్ ముక్కల్ని ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. రెండు వందల గ్రాములు అయితే సరిపోతుందండి ఈ కొలతకి. పైకి రెండు పచ్చిమిర్చి కూడా ఇలా వేసుకోండి, టేస్ట్ బాగుంటుందండి. వీటిలో వేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలిగి తిప్పుకోండి. కలిగి తిప్పుకొని మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఐదు నిమిషాలు మగ్గించుకోండి.
ఐదు నిమిషాల తర్వాత చూడండి ఆయిల్ అనేది ఎలా పైకి వచ్చిందో, చక్కగా మంచి కలర్ఫుల్గా ఉంది కదా కర్రీ అనేది. మొత్తం అంతా బాగా కలిగి తిప్పుకోండి. ఇప్పుడు ఇందులో ఇంకా టేస్ట్ రావాలంటే కనుక ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుని మొత్తం అంతా మళ్ళీ బాగా కలుపుకోండి. మొత్తం అంతా బాగా కలుపుకుని మళ్ళీ మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఇంకొక నిమిషం సేపు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఒక నిమిషం తర్వాత చూడండి, ఎంతో గుమ్మగుమ్మలాడే రుచికరమైన dhaba style paneer curry ready. రైస్లోకి, రోటీ, చపాతీ అన్నిటిలోకి బాగుంటుందండి.